అందరికీ ముందుగా నమస్తే అండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. చూసారు కదా, ఈరోజైతే మీ ముందుకి సరికొత్త వీడియోనైతే తీసుకొని వచ్చామన్నమాట. చూసారు కదా, ఇవేంటో తెలుసా? చూడండి, ఇదైతే దీపావళి స్పెషల్ అండి. ఇవి ఇప్పుడైతే నేను వాటర్ క్యాండిల్స్ తయారు చేయబోతున్నాను, అంటే నీటి దీపాలు అనమాట. చూసారా, ఇది జ్యువెలరీ, అలాగే ఇవి ఇవి కలర్ పూసలు అనమాట. వీటితో ఇప్పుడు నేనేం చేయబోతున్నానో తెలుసుకోవాలంటే వీడియో ఎండ్ వరకు చూడండి. కాటన్, అలాగే కుంకుమ అనమాట, అలాగే నువ్వుల నూనె. మనం దేవుడికి దీపం వెలిగిస్తాం కదా, ఏ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. అలాగే బౌల్స్, గాజు బౌల్స్ లేదా గాజు గ్లాసులు తీసుకోండి. వీటితో నేనైతే వాటర్ క్యాండిల్స్ అయితే చేయబోతున్నాను అనమాట. దీనికి ఇంకొక వస్తువు అయితే కావాలి, అది ఇలా ఇటువంటి కవర్ అనమాట. ఓకేనా, ఇటువంటి కవరు కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కదా, ఏమన్నా బట్టలు అలాంటివి తెచ్చుకున్నప్పుడు వస్తాయి కదా కవర్స్, ఆ కవర్ తీసుకోండి. ఆ కవర్కి అయితే హోల్స్ ఉండకుండా చూసుకోవాలి, ఎందుకంటే హోల్స్ ఉంటే దీపం ఆరిపోతుందన్నమాట, హోల్స్లో నుంచి నీరు బయటకు వచ్చేసి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ కవర్ని అయితే ఈ విధంగా ఈక్వల్గా చేసుకొని కట్ చేసుకుంటున్నాను అనమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఓకేనా, ఈ నీటి దీపాలు అయితే నేను ప్రతి సంవత్సరం దేవుడి దగ్గర దీపావళి రోజున వెలిగిస్తానన్నమాట. చూశారు కదా, ఈ బౌలు ఆల్రెడీ ముందే డిజైన్ ఉందన్నమాట, దీని చుట్టూ డిజైన్ వచ్చి ఉంది. ఇప్పుడైతే దీని కొలత తీసుకొని ఈ లోపల క దీని సైజ్ అయితే కవర్ని అయితే మనం రౌండ్గా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ ఈ విధంగా గ్లాస్ లోపల సెట్ అయ్యే విధంగా కవర్ని అయితే రౌండ్గా కట్ చేసుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట ఈక్వల్గా. అంటే దీని పై వెడల్పు కంటే ఇంకొంచెం తక్కువగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదైతే గ్లాస్ కోసం, ఇదైతే గ్లాస్ సైజ్ కోసం తీసుకున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా పేపర్ని అయితే రౌండ్గా కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఎలా చేయాలో చూపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ అయితే కత్తెర ఉందన్నమాట. కత్తెర తీసుకొని కట్ చేసుకున్న తర్వాత మనమైతే దూది తీసుకొని ఈ విధంగా ఒత్తులు అయితే తయారు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఒత్తులు కొంచెం లావుగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది నీటిలో మునగకుండా జాగ్రత్తగా ఉండాలంటే కొంచెం మందంగానే దూదినైతే ఈ విధంగా లావుగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఓకేనా, వీడియో జాగ్రత్తగా చూడండి, అది కూడా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు వాటర్ క్యాండిల్స్ పర్ఫెక్ట్గా ఎలా చేయాలో మీకు అర్థమవుతుంది. ఈ ఈ పేపర్కి అయితే సెంటర్లో ఇలా హోల్ అయితే వేసుకోవాలి కత్తెర సహాయంతో. చూస్తున్నారు కదా వీడియోలో జాగ్రత్తగా. ఈ విధంగా సెంటర్లో హోల్ అయితే వేసేసుకొని మనం చేసి పెట్టుకున్న ఒత్తినైతే ఆ హోల్లో నుంచి ఇటువైపు ఇలా లాగేసేసుకోవాలన్నమాట. అంతే, చాలా సింపుల్ అండి. చాలా సింపుల్గా అలాగే అందంగా ఈ వాటర్ క్యాండిల్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనా, నెక్స్ట్ గ్లాస్ ఉంది కదా, గ్లాస్లో వేయడానికి ఈ విధంగా చిన్నగా చిన్న రౌండ్ ఆఫ్లో కట్ చేసుకున్నాను. దీనికోసం కూడా ఇప్పుడు దూదినైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఓకేనా, ఈ క్యాండిల్స్ ప్రతిరోజు అయినా మనం వెలిగించుకోవచ్చు. ఎన్నో రకాల డిజైన్లతో ఈ క్యాండిల్స్ అయితే తయారు చేసుకోవచ్చు. ఆ కల ఆ రకాలన్నీ మీకు నేనైతే ఇప్పుడు చూపించబోతున్నాను అనమాట. ఓకే, నెక్స్ట్ గ్లాస్లో పెట్టడానికి కూడా దూది అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఒత్తిడి చేసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు బౌల్స్ తీసుకుందాము. ఓకేనా, బౌల్స్ తీసుకొని వీటిలో వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. చూడండి, వీటిలో కప్ బౌల్ నిండేంత వరకు వాటర్ని అయితే ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. అలాగే గ్లాస్లో కూడా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఓకేనా, మీరు చాలా జాగ్రత్తగా వీడియోని అయితే గమనించండి. నెక్స్ట్ నెక్స్ట్ ఈ విధంగా వాటర్ పోసుకున్న తర్వాత ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ తీసుకోవాలి. అదేవిధంగా మనం లోపల డిజైన్ కోసం ఈ ఈ విధంగా ఫ్యాన్సీ ఐటమ్స్ మన దగ్గర ఉంటాయి కదా, వీటిని లోపలైతే ఈ విధంగా వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇవి చూడ్డానికి అట్రాక్షన్గా అందంగా కనిపిస్తాయి అన్నమాట. చూసారా, ఇది డిజైన్ ఉంది కాబట్టి బ్ల బౌలు అంతగా కనిపించట్లేదు. మామూలుగా మామూలుగా సాదాగా ఉంటుంది కదా వైట్ కలర్ బౌలు, దాంట్లో అయితే ఇవి చాలా నీట్గా అలాగే అందంగా కనిపిస్తాయి. ఇవైతే కలర్ పూసలు అనమాట. ఎన్నో రకాల కలర్ పూసలను అయితే ఈ విధంగా వాటర్లో యాడ్ చేసుకుంటున్నాను. చూడ్డానికి చాలా అట్రాక్షన్గా చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఈ విధంగా చూశారు కదా, వాటర్లో ఇవి ఎంతో అందంగా కనిపిస్తున్నాయి. అందుకని నేనైతే ఈ పూసల్ని వీటిలో యాడ్ చేసుకున్నాను. కావాలంటే కలర్ రాళ్ళు ఉంటాయి కదా, కలర్ స్టోన్స్, ఇంకా బరువుగా ఉండేటువంటి ఫ్లవర్స్ అవి కూడా వాటర్లో ఈ విధంగా యాడ్ చేసుకోవచ్చు. మనం కలర్ కావాలంటే ఈ విధంగా కలర్ కలర్ కోసం అయితే ఈ విధంగా కుంకుమనైతే యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టమైన కలర్స్ అవైలబుల్గా ఉంటాయి కదా, మీకు నచ్చిన కలర్ని అయితే యాడ్ చేసుకోండి. ప్రస్తుతానికి నేనైతే రెడ్ కలర్ యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా పసుపు, పింకు, గ్రీను ఈ విధంగా సమ్ టైమ్ ఏ కలర్ అయినా మీరైతే యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో అందంగా కనిపిస్తుంది అనమాట. వైట్ కలరు అంటే ప్లెయిన్గా ఉండేటువంటి బౌల్స్ తీసుకుంటే ఇంకా నీట్గా కనిపిస్తాయి. ఇప్పుడైతే కొంచెం మనం దేవుడి దగ్గర దీపం వెలిగిస్తాం కదా, ఆయిల్ని అయితే మనం పైన ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ నూనె పైన వరకే తేలుతూ ఉంటుందన్నమాట. దీని సహాయంతోనే దీపం చాలాసేపు అయితే వెలుగుతూ ఉంది. మనం ఉదయాన్నే వెలిగించిన దీపం సాయంత్రం వరకు అయితే చాలా అంటే చాలా అందంగా వెలుగుతూ ఉంటుందన్నమాట. ఈ దీపాలతో ఇల్లంతా మనం నీట్గా అలంకరించుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ స్టెప్ అయితే ఈ విధంగా దీపాన్ని అయితే వాటర్లో మునగకుండా చాలా జాగ్రత్తగా ఈ విధంగా డ్రిప్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. నెక్స్ట్ అయితే దీపాన్ని వెలిగించుకుందాము. ఓకేనా, మనమైతే ఇప్పుడు దీపాన్ని వెలిగించబోతున్నాం అనమాట. చూడండి, ఈ విధంగా అయితే వాటర్ క్యాండిల్స్ రెడీ చేసేసుకోవాలన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అనిపిస్తే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూశారు కదా, ఎంతో అందమైన అలాగే వెరైటీగా వాటర్ క్యాండిల్స్ ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకున్నాము. చూడండి, చాలా అంటే చాలా అందంగా ఉన్నాయన్నమాట. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి మీ కామెంట్స్ అయితే నాకు యూజ్ అవుతాయి అన్నమాట. ఓకే, నెక్స్ట్ ఏమి వేయకుండా ఖాళీ బౌల్లో ఈ విధంగా వెలిగించాను. నెక్స్ట్ ఒకటి ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట. ఇది మామూలుగా జ్యువెలరీ ఏమీ వేయకుండా ఈ విధంగా ఖాళీ వాటర్ వాటర్లో ఈ విధంగా దీపం వెలిగించాను. ఇది పెద్దగా లుక్ కనిపించలేదు. జ్యువెలరీ వేయడం వల్ల ఇది కొంచెం షైనింగ్గా బాగా లుక్ చూడడానికి చాలా అంటే చాలా బాగుందన్నమాట. చూడండి, ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు కలర్ కలర్ వాటర్లో దీపాన్ని వెలిగించాం కదా, దాన్ని చూద్దాము. చూడండి, చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇవి దేవుడి దగ్గర కూడా మనం దేవుడి గదినంతా ఇటువంటి దీపాలతో వెలిగించుకుంటే దీపావళి చాలా బాగా మన ఇంట్లో జరుపుకుంటామన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇవన్నిటిని కలిపి ఎలా ఉన్నాయో చూద్దాం. చూడండి, నైట్ నైట్ టైంలో అయితే ఈ దీపాలు ఈ విధంగా షైనింగ్గా ఎంత అందంగా ఉన్నాయో. నైట్ అయితే ఈ విధంగా ఉంటాయన్నమాట. లైట్స్ అన్నీ ఆఫ్ చేసాము. చూడండి, ఎంతో అందంగా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. వీటిలో మీకు ఏ ఏ రకం దీపం నచ్చిందో ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా? చూడండి, ఇప్పుడు మనం ఇంట్లో ఏ విధంగా వీటిని డిజైన్ చేసుకోవాలో చూ తెలుసుకుందాం. చూసారు కదా, ఇది పువ్వు మధ్యలో ఈ విధంగా నేను ఉంచేసాను అనమాట. చూసారా, ఈ ఈ పువ్వు మధ్యలో ఈ దీపం ఎంత చక్కగా ఉందో. అలాగే దీపావళి రోజు వీటి చుట్టూ ఫ్లవర్స్ ఫ్లవర్స్తో డిజైన్ చేసుకుంటే చాలా బాగుంది బాగుంటుంది. Okay, bye bye.